Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోని మంచి సైజులో మరి మంచి కలర్తో కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి దేశీయ సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. మరి పళ్ళ భాగంతో ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా ఆదోని మండలం కపటి నాగలాపురం నుండి రైతు యువ రైతు శివనంద్ గారి దేశీయ సీమ దూడలు ఫ్రెండ్స్. మరి ఇవి
చూస్తున్నారు ఫ్రెండ్స్. మరిగా బొబ్బొబ్బొబ్బొబ్బొబ్బొబ్బొబ్బొబ్బ ఏం ఎగురుతున్నారు అదే.
ఏ పంచివా పంచ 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 ఇచ్చిపోయింది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారా వాటి హుషారుతనానికి ఏం ఒకటి పోరా బొబ్బ అమ్మా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారా ఇట్లా పా బొబ్బిలి పులి
ఏ అవతల పిల్లలు ఉన్నారు.
కటే ఫ్రెండ్స్. మరి చూశారు కదా మరి వీటి హుషారు ఏ విధంగా ఉందో. త్వరలో సేల్స్కి అయితే పెట్టేస్తారు, ప్రస్తుతానికి అయితే లేవు. మరి వారు పెట్టిన నీకు మీకు నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను. మరి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి, దూడలు చెప్పుకోవచ్చు. మరి ఆరు పళ్ళు లేవు కదా. ప్రస్తుతానికి అయితే ఇచ్చే అవకాశం అంటే లేవు కదా. మరి వస్తే ఖచ్చితంగా చెప్తాలే, ఇచ్చేది లేదంట. అదే మరి ఫ్రెండ్స్, మనం చూశారు కదా మరి వారి మాటలు అయితే రైతుల మాట విన్నారు. మరి ప్రస్తుతానికి అయితే ఇచ్చేది లేదు. మరి ఖచ్చితంగా సేల్స్ పెడితే మీకు నెంబర్ అయితే ఖచ్చితంగా మెన్షన్ చేస్తారు నెంబర్ అయితే. అదే సీజన్ ఈ విత్తనం అయిపోయిన త్వరలోనే. రైట్ ఫ్రెండ్స్, మీరు చూశారు ఈ విధంగా ఉన్నాయి
ఇక్కడ నాడే
ఫ్రెండ్స్. మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.
పన్నెండు మంది వాళ్ళు ఇంటి పక్కన కదా సర్ర లేచేసారు. ముప్పై రోజులు.